Hi friends, welcome back to my channel. మీరు ఎప్పుడైనా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేశారా? నాకు తెలిసి ప్రతి ఫ్యామిలీలో బంగారు ఆభరణాలు ఉన్న ప్రతి ఒక్కరూ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఉంటారు. ఇలా విరిగిన ఆభరణాలను లేజర్ ద్వారా అతికించడం చూద్దాం రండి. చూసారు కదా ఫ్రెండ్స్, విరిగిన ఆభరణాలను లేజర్ మిషన్ ద్వారా దగ్గరుండి పర్ఫెక్ట్గా చిన్న చిన్న పార్టికల్ను కూడా అతికించవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.